నంద్యాల జిల్లా నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లి పట్టణంలో మంగళవారం నాడు వైకాపా టీడీపీ శ్రేణుల మధ్య భారీ ఎత్తున ఘర్షణ వాతావరణం నెలకొనడంతో ఒక్కసారిగా పట్టణంలో హైటెన్షన్ నెలకొంది. రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ సమీపిస్తుండడంతో ఇటు తెదేపా అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి, అటు వైకాపా అభ్యర్థి కాటసాని రామిరెడ్డిలకు సంబంధించి ప్రచారం నువ్వా నేనా అన్నట్టు కొనసాగుతోంది. ఆయా పార్టీలకు సంబంధించి ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలతో పాటు కుటుంబ సభ్యులు కూడా భారీ ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. మంగళవారం నాడు బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి నిర్వహిస్తున్న ప్రచారం, అలాగే కాటసాని రామిరెడ్డి కోడలు కాటసాని మేధాశ్రీరెడ్డి ప్రచా నిర్వహిస్తున్న ప్రచారం కూరగాయల మార్కెట్ సమీపంలో ఒకేమారు కూరగాయల మార్కెట్ సమీపంలోకి చేరుకున్న నేపథ్యంలో ఈ ఘర్షణ వాతావరణానికి కారణంగా తెలుస్తోంది. ఇటు వైకాపా అటు టీడీపీ శ్రేణులు ఇటు వైకాపా అటు టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనడంతో కూరగాయల మార్కెట్ సమీపంలో కాసేపు తీవ్ర హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు సాధారణ పరిస్థితికి తమ వంతు చర్యలు తీసుకున్నారు. కాగా బనగానపల్లిలో గతంలో కూడా ఎన్నికల సమయంలో ఇటువంటి సంఘటనలు మామూలే. అయితే ఇటీవలి కాలంలో ఇటువంటి సంఘటనలు ప్రాధాన్యత స్థాయిలో లేవు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ సమీపిస్తుండగా మరోమారు అటు వైకాపా ఇటు టీడీపీ శ్రేణుల మధ్య భారీ ఎత్తున ఘర్షణ వాతావరణం నెలకొనడం, ఆ మేరకు హై టెన్షన్ నెలకొనడంతో స్థానికంగా ఈ సంఘటన ప్రాధాన్యతను సంతరించుకుంది. కొద్దిసేపు కూరగాయల మార్కెట్లో ఈ ఉద్రిక్త వాతావరణం నేపథ్యంలో ప్రజలు కూడా విభ్రాంతికి లోనయ్యారు. అటు వైకాపా ఇటు టీడీపీ శ్రేణుల మధ్య భారీ ఎత్తున ఘర్షణ వాతావరణం నెలకొనడం, పోలింగ్ తేదీ సమీపిస్తున్న సమయంలో కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది.